నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం జర్నలిజం విలువలను సర్వనాశనం చేస్తున్న నేటి దినపత్రిక సూర్య తన దినపత్రికలో మేడా వారి పంగనామాలు అంటూ అనంతపురం ప్రాంతానికి సంబంధించిన వార్తగా ప్రచన్న వచ్చింది మా ఇంటి పేరు మేడా అని తెలిసిన మిత్రులు నాకు ఫోన్ చేసి అడుగగా ఆ న్యూస్ లీడ్ చూసి కొంతమంది అపోహతో నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది నాకు గల సోర్స్ తో సూర్య పత్రికకు సంబంధించిన ఒక మొబైల్ నెంబర్ తెలుసుకొని ఎంతో గౌరవంగా మీ పత్రికలో అచ్చు వేసిన వార్త కారణంగా చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు కాస్త వార్తలో క్లారిటీ మిస్ అయింది అని రిక్వెస్ట్ గా చెప్పగా అటుగా మాట్లాడిన వ్యక్తి మీరు వచ్చి సెటిల్ చేసుకోండి లేకుంటే లీగల్ నోటీస్ ఇచ్చుకోండి అంటూ కాస్త స్థుతి మించిన మాటలు మాట్లాడారు నేను కూడా ఒక జర్నలిస్ట్ గా మనస్థాపన చెంది ఈ వీడియో రికార్డ్ చేసి పెడుతున్నారు తోటి జర్నలిస్ట్ మిత్రులు నమస్కారం మేడా శ్రీనివాస్ బేసికల్ గా నేను అడ్వకేట్ ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ని ఈరోజు సోషల్ మీడియాలో నేటి దినపత్రిక సూర్య అనే ఒక పత్రికలో మేడావారి పంగనామాలని ఒక సోషల్ మీడియా క్లిప్పింగ్ నా ఫ్రెండ్స్ నాకు పంపించారు పంపిస్తా ఆ మ్యాటర్ చదివితే అసలు నాకు సంబంధించినటువంటి మ్యాటర్ కాదు ఎక్కడో అనంతపురానికి సంబంధించినటువంటిది ఎవరో మిత్రుడికి ఫోన్ చేసి నేను కూడా జర్నలిస్ట్ యూనియన్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను నేను మిత్రుడికి ఫోన్ చేసి ఆ పత్రిక ఎవరిదో కనుక్కున్నా కనుక్కుని ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చారు ఆ ఫోన్ నెంబరు నైన్ జీరో త్రీ డబల్ టూ జీరో నైన్ డబల్ సెవెన్ నైన్ ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎవరికి అసలు వార్త రాశారు బాగానే ఉంది కాస్త నాకు తెలిసిన వాళ్ళందరూ మేడా గారి పంగనామాలు అంటే ఇక్కడ నేను కాస్త వెళ్ళన పర్సన్ నన్ను అడుగుతుంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది మీరు కాస్త వార్త కొద్దిగా క్లారిటీగా రాసుకోండి మీరు ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళు టార్గెట్ చేసి రాసుకోండి అని కాస్త సజెషన్ చెబితే అతను చాలా ఇండీసెంట్గా మాట్లాడటమే కాకుండా కాస్త వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడాడు లేదు అంటే సెటిల్ చేసుకోండి లేదంటే లీగల్ నోటీస్ ఇవ్వండి అని కొద్దిగా అయాండెడ్గా మాట్లాడుతున్నాడు కాస్త నాకు కూడా కోపం వచ్చి కాస్త గట్టిగా మందరించాను కానీ ఇలాంటి జర్నలిజం మూలంగా ఏంటంటే జర్నలిస్ జర్నలిస్టులు విలువలు పోతున్నాయి ఇలాంటి వాళ్ళు బ్లాక్మెయిలింగ్కి అలవాటు పడిపోయారు ఇప్పుడు వాళ్ళు వార్త రాసే ముందు ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళు టార్గెట్ చేసి రాసుకోవాలి అంతేగాని వేరే ఆ ఇంటి పేరు ఉన్నటువంటి వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసుకుందాం అని అనుకుంటే ఇక్కడ అందరూ దొరికినట్టు మేము దొరకం సరిగా బుద్ధి చెప్పాల్సినటువంటి స్థాయిలో బుద్ధి చెప్పాల్సి వస్తుంది ఖచ్చితంగా ఈ ఫోన్ నెంబరు వ్యక్తి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని ఎందుకంటే ఫోన్లో మాట్లాడినటువంటి కొద్దిగా ఇండీసెంట్గా మాట్లాడాడు అతను ఎవరో కూడా నాకు తెలియదు ఇవాళ నీకు ఏదైనా జర్నలిజం విలువలు తెలిస్తే నీ పేరు నీ అడ్రస్ నేనే ఉద్దేశించి రాశాను లేదంటే ఎవరిని ఉద్దేశించి రాసా రాశాను నేను ఇలాగే మాట్లాడతాను నా జర్నలిజం ఇలాగే ఉంటుందని నువ్వు ఒక ప్రకటన చేయి నేనేంటో లీగల్గా నాలుగు చెప్పదే చెప్పుదే తగిలిస్తాను నీకు చట్ట ప్రకారం నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో నాకు తెలుసు ఈ విషయం నేను వీడియో ద్వారా నీకు తెలియజేస్తుంది ఏంటి ఎందుకంటే నీకు కనీసం నీతి నిజాయితీ జర్నలిజం విలువలు అంటూ ఉంటే స్పందిస్తామని నీకు నేను ఈ సందర్భంగా వీడియో రికార్డ్ చేసి పెడుతున్నాను ఒకసారి చూసుకొని స్పందించు లేకపోతే నీ జర్నలిజం ఇదే విధంగా కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా ప్రజలు తో దెబ్బలు తినే పరిస్థితులు వచ్చేస్తాయి